ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన రహస్యం ఆరోగ్య సూత్రాలు. ప్రతి 40 రోజులకు శరీరమునందు అనేక మార్పులు జరుగుతుంటాయి. అదే విధంగా ప్రతి 28 రోజులకు మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుసము విడిచినట్టే మనిషి కూడా చర్మం కణాలను విడుస్తాడు. వాటిని మూత కణాలు అంటారు. అది అత్యంత సూక్ష్మ రూపాలు ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదంలో ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది, రావడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢముగా ఉన్నాయి. మన ఆయుర్వేదంలో చెప్పబడిన ఆరోగ్య రహస్యం సూత్రాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం సాయంత్రం సమయము నందు స్నానం ఆచరించవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదములు ముందు తైలమును ఉపయోగించుకోనవలెను. బ్రహ్మ ముహూర్తం నందు నిద్ర నుండి మేలుకోవలేను. మలమూత్ర మార్గములను పాదములకు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోనవలెను. వెంట్రుకలు గోరు 30 రోజుల్లో 3 సార్లు హరించవలేను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయం కలుగుటకే రోగములు ఉద్భవించును. పితృదేవతలకు పిండ ప్రదానం చేయువాడుగా ఉండవలెను. గొడుగు తలపాగా కర్ర సహాయముగా ఉంచుకొనుము. కొండలు సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. కాలం కాని కాలమునందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. ఆహారం అతిగా తీసుకొనటం వలన బద్ధకం శరీరమునందు సంచరించును. అనేక రోగాలు శరీరమునందు ఉద్భవించను. శ్రమ చేయుటకు ముందు శరీరముకు విశ్రాంతి ఇవ్వము. ఆలోచనలతో భోజనం చేయరాదు. సకాలమునందు భోజనం చేయవలెను. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకొనవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకు కారణం అవును. విరుద్ధ ఆహారం పదార్థాలు స్వీకరించరాదు. పాలు, నెయ్యి తీపిగా తీసుకుంటే ముసలి తనము తొందరగా దరిచేరనువ్వదు. పెరుగునందు నాలుగో వంతు నీరు చేర్చిన ఆ మజ్జిగను త్రాగవలెను. అది అత్యంత ఉపయోగకారి. రాత్రి సమయమునందు పెరుగు నిషేధం. అన్ని పాలకంటే ఆవు పాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నిటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యలన్నిటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. హృదయముకి మేలు చేయుటలో ఆమరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమని తొలగించడంలో శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గమును అడ్డగించును.
ఆహారము అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగిన ఆహారమును ద్రవరూపంలో మార్చి అరిగించును. ఉసిరికాయ పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకోవడం వల్ల మీ వయస్సు నిలుపును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేష్మమును తగ్గించును. తేనె శ్లేష్మమును ఇత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలములలో వాడుకొనవచ్చును. ఇంగువను వాతమును కోపమును తగ్గించును. ఆహారం దోషములను కడుపు ఉంచి అలా రూపములో బయటికి వసివేయును. జఠరాగ్ని వృద్ధి చేయును. ఉలవలు కిడ్నీలకు ఎంతో మేలు కలుగజేయును. మినుములు శ్లేష్మమును పిత్తమును వృద్ధి చేయును. పప్పు ధాన్యాలలో అన్నిటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టమైనది. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలంలో నదుల యందు ఉండు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. దుంప జాతులలో అల్లం శ్రేష్టం. పలమములో ద్రాక్ష శిష్టం. ఉప్పులో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారవు బెల్లం శ్రేష్టం. గొర్రెపాలు, గొర్రె నెయ్యి వాడడం మంచిది కాదు. దుంపలయందు బంగాళదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో పెరుగుతో మినప్పప్పుతో కూడి తినకూడదు. మద్యం వలన శృతి హరించను, అందుకే మద్యం తాగరాదు. నెలసరి సమయంలో స్త్రీతో సంభోగం వలన రోగాలు సంప్రాప్తిచ్చును, నపుంసకత్వం సంభవించును. ఆహారము వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్యము ఆయువు వృద్ధి పొందించును. మలమూత్ర సమయము నందు వేరే కార్యక్రమాలు చేయరాదు. మూర్ఖులు, నపుంసకుడు వీరితో ఎల్లప్పుడూ సభ్యం చేయరాదు. సంధ్యాకాల సమయమునందు భోజనం, స్త్రీ సంభోగం, నిద్ర చేయరాదు. మిక్కిలి వేగముగా ప్రవహించే జలమనందు స్నానం చేయరాదు. నోటికి అడ్డు లేకుండా ఆవలింత మమ్ము సమఖ ప్రచురింత చేయకూడదు. భూమిని గీయకూడదు, గడ్డి తుంచకూడదు. ఈ మట్టి గడ్డలు చేతితో నలపకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పళ్ళు కొరకకూడదు. ప్రతి ఉదయం నోటియందు నువ్వుల నూనె పోసుకుని తెల్లటి నురుగు వచ్చే వరకు పుక్కిలించి బయటికి విడవవలెను. దీనిని దంతధానం చేయుటకు పూర్వం చేసేవారు. దీన్ని ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీని వలన దంతములకు బలము కలుగును. దంత వ్యాధులను మీ దరి చేరనివ్వదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను.
అలాగే మీరు పాటిస్తారని మేము ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.